ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. రాష్ట్రాన్ని పూర్తిగా పోలియో రహితంగా మార్చడమే ప్రభుత్వ లక్ష్యమని పలువురు ప్రజాప్రతినిధులు పేర్కొన్నారు. ఆదివారం దుగ్గిరాల ఈమని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ఆధ్వర్యంలో నిర్వహించిన పోలియో చుక్కల కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధులు హాజరై పిల్లలకు పోలియో చుక్కలను వేయించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మండలంలో మొత్తం మూడు వేల ఆరు వందల నాలుగు మంది పిల్లలను గుర్తించడం జరిగిందని, మండలంలో మొత్తం ఇరవై ఏడు పోలియో కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు వైద్య సిబ్బంది తెలిపారు. అదేవిధంగా ట్రాన్సిట్ బూత్ను ప్రత్యేకంగా కంఠంరాజు కొండూరు ఆలయం వద్ద ఏర్పాటు చేయగా మొబైల్ బూత్లు అందుబాటులో ఉంచారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశినేని శ్రీఅనిత, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, ఆయా గ్రామాల సర్పంచులు, ప్రాథమిక వైద్యులు M D Abdul Rehman, A Srivalli, C Indira, Sheikh Rahimunnisa, health educator Vankadara Subbarao, C H O Sunitha, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఆరు వరకు కేంద్రాల వద్ద పోలియో చుక్కల కార్యక్రమాన్ని కొనసాగించగా తొంభై ఏడు శాతం పూర్తి చేసినట్లు వైద్య సిబ్బంది తెలిపారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు, వైద్యులు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం బీబీఎం స్కూల్లో పోలియో చుక్కల కార్యక్రమంలో ప్రైమరీ హెల్త్ సెంటర్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఐదు సంవత్సరాల పిల్లలు సుమారుగా యాభై నాలుగు లక్షల మంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఉన్నారు. జీ రెండు పోలియో చుక్కలు వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పిల్లలకి, ఐదు సంవత్సరాల పిల్లలకి పోలియో చుక్కలు వేయించవలసిందిగా తల్లిదండ్రులని కోరుతున్నాను. అలాగే పోలియో రహిత రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరు కృషి చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతే.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పల్స్ పోలియో భాగంలో పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా మన దుగ్గిరాల గ్రామంలో విబిఎం పాఠశాలలో ప్రారంభించుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరు కూడా అంగవైకల్యం రాకుండా ఆరోగ్యంగా ఉండాలి. పుట్టిన ప్రతి వాళ్ళు జీవించే హక్కు, సంతోషంగా ఆనందంగా జీవించే హక్కు కలిగి ఉంటారు. కాబట్టి ఆ హక్కుని కాపాడటంలో భాగంగా వాళ్ళ సంరక్షణలో మన ప్రభుత్వం వారు ఈ పోలియో చుక్కల కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క ఐదు సంవత్సరాల పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి పోలియో బూతుల దగ్గర తీసుకొచ్చి వేయించవలసిందిగా కోరుతున్నాం.
ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం.
ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
రెహమాన్ సార్
మాట్లాడు.
మాట్లాడండి, మీరు కూడా మాట్లాడండి.
నమస్తే అండి. అందరూ కూడా ఐదు సంవత్సరాల పిల్లలకి పోలియో చుక్కలు వేయించాలి. ఇవాళ పోలియో ఆదివారం. సో దేశవ్యాప్తంగా కూడా ఐదు సంవత్సరాల పిల్లలందరికీ కూడా ఈ వ్యాక్సినేషన్ యొక్క రెండు చుక్కలు వేయిస్తే ఎలాంటి ఇబ్బంది రాకుండా, ఆల్రెడీ మన దేశం పోలియో నుంచి విముక్తి పొందింది. ఇంకా మొత్తానికే పూర్తిగా విముక్తి చెందడానికి ఈ పోలియో ఆదివారంని అందరూ కూడా ఉపయోగించుకొని ఖచ్చితంగా మీ మీ పిల్లలందరికీ కూడా ఈ రెండు చుక్కలు వేయించవలసిందిగా కోరుతున్నాను.
నేమ్స్ అన్నీ.
దుగ్గిరాలలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఆదివారం వైఎస్ఆర్సీపీ నాయకులు నిర్వహించారు. రైలుపేట బోసుబొమ్మ సెంటర్ వద్ద భారీ కేక్ను కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తొలుత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఇంకా ఈ కార్యక్రమంలో మండల వైసీపీ అధ్యక్షులు తాడిబోయిన శివగోపయ్య, జిల్లా మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ, పార్టీ నాయకులు బోళ్ల శ్రీనివాసరెడ్డి, ఏమ్నేని ధనుంజయ, నల్లగొల్ల నాగేశ్వరరావు, ఆత్మకూరు నాగేశ్వరరావు, మల్లవరపు నాగరాజు, ఇత్తడి రమేష్, ఎంపీ బాజీ, ఆళ్ల మహేష్ తదితరులు పాల్గొన్నారు.